Hi all, welcome back to our YouTube channel Manikonda nunchi muchattlu. ఇంకా మండే రోజు నా డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను అనమాట. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టేయండి. ఇంకా మన వీడియోలు కొంచెం లేట్గా వస్తున్నాయి కదా, వీటన్నిటిని కవర్ చేద్దామని ట్రై చేస్తున్నాను కానీ కొంచెం అవ్వట్లేదు, కానీ చేసేస్తాను. చూడండి, ఈరోజు అయితే వాతావరణం చాలా చల్లగా ఉందన్నమాట. నైట్ అంతా చాలా గట్టిగా వర్షం పడ్డది. ఇంకా రోడ్లన్నీ చూడండి అసలు బాగా తడిగా ఉన్నాయి కదా. ఇంకెంత చల్లగా ఉంది కదా అనేసి ఇంకా పిల్లల్ని అయితే యోగాకి ఈరోజు పంపలేదు. ఇంకా పార్క్లో చేస్తారు కదా యోగా, ఇంకా కిందన కూడా కొంచెం తడిగా ఉంటుంది కదా, సో అందుకని అనమాట. ఇంకా నేను కూడా కొంచెం లేట్గానే లేచాను, ఎందుకంటే కొంచెం చల్లగా ఉందని అలా పడుకుని పోయామన్నమాట. లంచ్ బాక్స్ తర్వాత ఇవ్వచ్చులే అని సెవెన్కి లేచాను. లేచి కాసేపు బాల్కనీలో అటు ఇటు తిరిగి ఇంకా పిల్లల్ని అయితే లేపానమాట. గీజర్ కూడా ఆన్ చేశాను, వేడి నీళ్ళతో స్నానం చేస్తారని. ఇంకా వాళ్ళు లేచి అయితే ఫ్రెష్ అవుతున్నారు. నేనైతే ఒకవైపు అంబలు చేసేస్తున్నాను, మరొక వైపు అయితే టీ పెట్టాను అనమాట. అలానే గోధుమ పిండి అట్లు కూడా వేస్తున్నాను పిల్లల బ్రేక్ఫాస్ట్లోకి. ఈ గోధుమ పిండి గురించి మీకు చెప్పాను కదా, ఇంకా మల్టీగ్రెయిన్స్ ఆట అనేసి, అదే మనకి మిల్లెట్స్లోని కొంచెం గోధుమలు కలిపేసి మనకి ఏవేవి కావాలో అన్ని మిల్లెట్స్ వేసి అందులో గోధుమలు వేసి ఆడిపించిస్తారనమాట. ఇక్కడ ఒక మిల్లు ఉంది, మన కళ్ళ ముందే వేసి మన కళ్ళ ముందే ఆడేసి ఇస్తారంట. బాగుంది కదా అది. కానీ మా ఆయన్ని తీసుకెళ్ళమంటే ఎప్పుడు తీసుకెళ్ళట్లేదు, కొంచెం దూరంలో ఉంటుంది అనమాట. ప్రత్యేకించి వెళ్ళకుండా అటువైపు వెళ్ళినప్పుడల్లా తెచ్చేస్తున్నారు. ఈసారి వెళ్ళేటప్పుడు మీకు ఖచ్చితంగా చూపిస్తాను అది ఎలా ఆడుతున్నారు అనేది. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. అలానే రాగులు కూడా సేమ్, రాగులు మన కళ్ళ ముందే మంచి క్వాలిటీవి చూపించి అక్కడే ఆడేసి అక్కడే ఇస్తారనమాట పిండి. బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది అది. ఒకసారి మీకు కూడా చూపిస్తాను ఖచ్చితంగా అది ఎలా ఉంటుంది అనేసి. నేను కూడా ఒకసారి కూడా వెళ్ళలేదు, ఇంకా మా ఆయన చెప్పడమే ఇంటికి వచ్చిన తర్వాత. లూజ్ ఎందుకు తెస్తున్నారు అంటే ఇలా ఆడుతున్నారు, బాగుంది, నేను చూసాను అక్కడి నుంచి తెస్తున్నాను అని చెప్పారు. సో నేను కూడా వెళ్ళి మీకు చూపిస్తాను. మన మణికొండలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళి తెచ్చుకోవచ్చు కదా, అందుకనేసి. నాకు కూడా చాలామంది మణికొండలో ఉంటున్నామని మెసేజ్ కూడా చేస్తున్నారు. నాకు కొన్ని షార్ట్స్ వైరల్ అవుతాయి కదా, అప్పుడు ఈ మణికొండలో ఉన్న వాళ్ళకి కూడా వెళ్తాయంట. అప్పుడైతే వాళ్ళు చూసి మేము కూడా మణికొండలోనే ఉంటున్నామండి అనేసి బాగా మెసేజ్ పెడతారు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అలాగ మెసేజ్ పెట్టగానే. అలానే కాదు, ఎవరు పెట్టినా కూడా నాకు మంచిగానే అనిపిస్తుంది. నా వీడియోస్ వచ్చుతున్నాయి కదా, వాళ్ళ వరకు వెళ్ళాయి కదా అంటే బాగుంది అనేసి హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. చూడండి, అయితే వాటితోనే ఇప్పుడు నేను దోశలు వేస్తున్నాను ఆ మల్టీగ్రెయిన్ ఆటోతోనే. అలానే నైట్ అయితే డిన్నర్లోకి చపాతీ చేశాను, ఎందుకంటే నేను ఆదివారం అని చికెన్ కర్రీ తయారు చేశాను కదా, ముందు వీడియోలో పెట్టాను కదా. ఇంకా చికెన్ ఫ్రై చికెన్ కర్రీ తయారు చేశాను కదా. పిల్లలకి చికెన్ విత్ చపాతీ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకనేసి నైట్ పిల్లలకి మా ఆయనకి అందరికీ ఇష్టమే, ఆ కాంబినేషన్ బాగుంటుంది కదా. సో అందుకని అది చేస్తే అందులో మిగిలిపోయిన చపాతీల్లోకి జామ్ వేసేసి ఇలా అయితే మార్నింగ్ స్నాక్స్లో పెట్టేశాను. పిల్లలకి జామ్ చపాతీ కూడా ఇష్టమే బాగా, లేదంటే జామ్ బ్రెడ్ జాము ఉంటే చాలు అనమాట అలాగా.
ఇంక ఇలా అయితే బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను. ఇంకా టీ అయితే నేను తాగలేదనమాట. ఇప్పుడు ఇంత హడావిడిలో తాగను, మీకు తెలుసు కదా. కొంచెం ప్రశాంతంగా అయినాక మళ్ళీ వేడి చేసుకుని తాగుదామని పక్కనైతే పెట్టాను. ఫస్ట్ అలానే దోశలు వేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి నీట్గా తయారు చేసి స్కూల్కి కూడా పంపించేసాను చూడండి. ఇంక ఈరోజు అయితే వాళ్ళ డాడీ ఉన్నారనమాట, వెళ్ళిపోతున్నారు. ఇంకా వాళ్ళు అలా బండి మీద వెళ్తున్నప్పుడు అలాగ అక్కడ కార్నర్ ఉంది చూసారా, అటువైపు వెళ్ళేంత వరకు అలా చూస్తూ ఉంటానన్నమాట. ఇంకా నేను దేబెట్టాను అనుకోండి వేరే, ఇంకా డాడీ దేబెడితే మాత్రం వెయిట్ చేస్తాను అలాగా. ఇంకా పిల్లలు వెళ్ళిపోగానే ఇల్లంతా క్లీన్ చేసుకొని నీట్గా పూజ కూడా చేసేసుకున్నాను ఇలాగా. ఇంకా చూడండి, రోజు దేవుడి దగ్గర ప్రసాదంగా నేను బాదమే పెడతాను అనమాట. ఓన్లీ సాటర్డే ఒక్కరోజే ఫ్రూట్స్ ఏమైనా పెడతాను, కానీ మిగతా అన్ని రోజులు బాదం పెడతాను. ఆ బాదం నానబెట్టుకుని తింటాం అనమాట. ఇంకా ప్రసాదాన్ని అలాగా తినేస్తాం పడేయకుండా అలాగనమాట. ఇంకా చూడండి, నిన్న నేను పన్నీర్ తయారు చేశాను కదా, ఆ పన్నీర్ అనమాట ఇది. ఇంక ఈరోజు వండేద్దాం కదా అనేసి తీసాను బయటికి. ఇంకా ఉదయాన్నే బాక్స్ ఇచ్చేసాం అనుకోండి, పూజ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత కాసేపు అలా ఫోన్ పెట్టుకొని రిలాక్స్ అవుతారనమాట. అదే ఉదయాన్నే అవ్వలేదు అనుకోండి, పూజ అవ్వగానే నెక్స్ట్ వెంటనే వంటగదిలోకి వచ్చేసి వంట పనిలో పడాలన్నమాట, అలా ఉంటుంది. అలానే పన్నీర్ కర్రీ నేను ఇంతకు ముందు కూడా చేశానమాట. ఇంతకు ముందు చేసేటప్పుడు వీడియో తీశాను, వీడియో పెడదాం కదా మొత్తం ప్రాసెస్ అంతా ఎలా చేస్తున్నాను అనేది. ఇంకా నా పన్నీర్ కర్రీ టేస్ట్ కూడా బాగా వస్తుంది అందుకనేసి. కాకపోతే అప్పుడు నేను ఆ వీడియో పెట్టలేకపోయాను, ఇంకా స్కిప్ అయిపోయింది పెట్టడానికి కుదరక. అలానే ఈరోజు తీస్తున్నప్పుడు నాకు టైం కుదరలేదన్నమాట తీయడానికి, ఎందుకంటే పిల్లలకి పన్నెండు కల్లా లంచ్ బాక్స్ ఇవ్వాలి కదా. ఇంకా మా ఆయన కూడా అటువైపు వెళ్తున్నాను, పని అలా ఇచ్చేసి వెళ్ళిపోతారని గాబరా పెట్టేశారు. ఇంకా గాబరాలో తీయలేకపోయాను అనమాట. ఇంకా కళాయిలో బటర్ వేసి మనం తయారు చేసిన పన్నీర్ వేసినంత వరకు తీసాను. తర్వాత ప్రాసెస్ అంతా కూడాను నేను ఇంతకు ముందు చేశానని చెప్పాను కదా, నేను పిల్లలు కలిపి చేసాము ఆ వీడియో. ఒకరోజు పన్నీర్ కర్రీ వండుకునేటప్పుడు నేను పిల్లలు కలిపి చేసామన్నమాట. ఆ వీడియో అయితే అందులో యాడ్ చేస్తున్నాను. ఇంకెలా వండానో కూడా మీకు చూపిస్తానమాట. అలానే ఫస్ట్ అయితే బటర్లోని మనం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి కలుపుకున్న పన్నీర్ని అయితే వేసేసి ఇలా ఫ్రై చేస్తున్నాము. ఇంకా అలానే దాంట్లోకి ఉల్లిపాయలు, టమాటాలు కావాలి కదా, అవన్నీ ముందే పెట్టుకుంటున్నాం అనమాట. అవి ఫ్రై అయ్యేలోపు మనం అన్నీ రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, అదే కళాయిలో ఫ్రై చేసేయచ్చు కదా, అందుకనేసి. ఇంకా మా చిన్న పాప ఒక పని, మా పెద్ద పాప ఒక పని అందుకుంటున్నారు. ఇది ఈ వీడియో ఎప్పుడు చేశానంటే నేను, నాకు అప్పుడు హెల్త్ బాగాలేదు కదా, ఆ రోజు చేశానన్నమాట. అప్పుడు నువ్వు చేయలేకపోతున్నావు కదా మమ్మీ అని పిల్లలు తలొక పని చేశారనమాట. ఇంకా నాకు పన్నీర్ కూడా ఎక్స్ట్రా తీసుకొచ్చారు, బటరు పన్నీరు అన్నీ తీసుకొచ్చారు. డీమార్ట్కి వెళ్తే మాత్రం బటరు, పన్నీరు, పాలు, పెరుగు ఇవి అవసరం ఉన్నా లేకపోయినా తెచ్చేస్తారనమాట.
అవసరం ఖచ్చితంగా ఉంటుంది, లేకపోయినా అలా ఏమీ లేదు. ఎందుకంటే పాలు పెరుగు రోజు కావాల్సినవే కదా. ఇంకా మనకు డీమార్ట్లో అయితే తక్కువ కాస్ట్లో దొరుకుతాయి కదా, వెళ్ళే వెళ్ళాం కదా అనేసి ఇంకా పాలు పెరుగు ఎక్కువే తీసుకుని వచ్చేస్తారు. ఇంకా కర్రీకి కావాల్సినవన్నీ ఫ్రిడ్జ్లో నుంచి అయితే తీసాము. అల్లం, ఇంకా టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర, మిరపకాయలు అన్నీ తీసి బయట అయితే పెట్టాము. ఇంకా మా చిన్న పాప, మా పెద్ద పాప చూడండి టమాటాలు ఎగర ఎలా ఎగరేస్తుందో, అలా ఎగరేసి మమ్మీ అక్కడ బొమ్మలు పెట్టు అంటుంది. బొమ్మలు పెట్టినంత సెట్టింగ్స్ అయితే నాకు రావు. ఇంకా అవి ఎతికేసి తెలుసుకొని పెట్టినంత టైము ఓపిక కూడా ఉండదు. ఇంకా రోజు ఈ వీడియో పెట్టడానికి నేను చాలా కష్టపడతాను అసలు. ఇంట్లో నార్మల్గా ఉండే పని ఉంటుంది కదా, దాంతోపాటు ఈ యూట్యూబ్ పని చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. దానివలన చూడండి, నేను పన్నీర్ కర్రీ తయారు చేస్తున్నాను, ఇంతకు ముందు చేశానని చెప్పాను కదా. అప్పుడైతే నాకు ఫుల్గా హెల్త్ అస్సలు బాగాలేదు, ఫుల్గా జలుబు దగ్గు జ్వరం అయితే బాగా ఎక్కువ ఉందన్నమాట అప్పుడు. ఇంకా మా పిల్లలు అయితే తలొక పని అందుకున్నారు. మా చిన్న పాప ఒకటి, మా పెద్ద పాప ఒకటి. మా చిన్న పాప అయితే అన్నీ అందించేస్తుంది, పెద్ద పాప అయితే పొయ్యి దగ్గర నిల్చొని అన్నీ కలపడం గట్టా చేస్తుంది అనమాట. ఇంకా నాకు హెల్త్ బాగాలేదనుకోండి, వాళ్ళు అల్లరి చేయకుండా నీట్గా పని హెల్ప్ చేస్తారు. ఏమైనా కొంచెం బాగుందనుకోండి, ఉత్తిన అల్లరి చేయాలని వచ్చి గొడవ గొడవ చేస్తుంటారనమాట. అలాగుంటుంది పిల్లలతోని. ఇంకా నేను నిన్న వీడియో పెట్టడానికి పోవడం కారణం ఏంటి అంటే, ఇంకా నిన్న మధ్యాహ్నం నాకు వాయిస్ చెప్పడానికి అవ్వలేదు. నైట్ చెప్దాం కదా అంటే పిల్లలు బాగా అలసిపోయి పడుకుని పోయారు కదా, ఫుల్గా టోకులు తీసుకుని మరి పడుకుని పోతున్నారు అనమాట. ఆ సౌండ్ మొత్తం రికార్డ్ అయిపోతుంది అనేసి ఇంకా అంతగా బాగోదు కదా, విన్న వాళ్ళకి చిరాగ్గా ఉంటుంది అనేసి నేను ఇంకా నైట్ అయితే వీడియో పెట్టలేదు అనమాట. చూడండి, ఇక్కడ టమాటాలు, మిరపకాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు కొంచెం ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకున్నాం అనమాట. వీటిని మిక్సీలో వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవచ్చు. ఇంకా చూడండి, ఇది ఇంకొక ఇంతకు ముందు చేసిందని చెప్పాను కదా, అప్పుడు వీడియో అనమాట. ఇంకా చూడండి, ఇలా అయితే పేస్ట్ కూడా చేసేసుకున్నాను దీన్ని. ఇంక ఇప్పుడు మరి కొంచెం ఇందులో ఆయిల్ వేసేసుకొని, ఇందులో మసాలా ఉంటుంది కదా, లవంగా, చెక్క, యాలకులు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కొంచెం కొంచెం వేసేయడమే. ఈ రెసిపీ నేను ఎప్పుడు చేసినా చాలా బాగా వస్తుంది. ఇంకా పిల్లలకి మా ఆయనకి కూడా బాగా నచ్చుతుంది అనమాట, హోటల్లో టేస్ట్లా వస్తుంది అని అంటారు. అందుకని మీతో కూడా మీకు కూడా చూపిస్తున్నాను. చూడండి, మనం ఈ మసాలాలోనే మనం తయారు చేసుకున్న ముద్ద ఉంది కదా, ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసేసుకున్నాను. అది వేసుకొని కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఆల్రెడీ ఆనియన్స్ టమాటా ఫ్రై చేసాం కాబట్టి వేగంగానే ఫ్రై అయిపోద్ది. ఇంకెందులోని పసుపు, ఉప్పు, కారం అయితే వేసేసుకున్నాను. మనం ఉల్లిపాయలు టమాటాలు వేసాం కదా, అప్పుడు కొంతమంది కాజు కూడా వేసుకొని చేస్తారు, టేస్ట్ బాగుంటుంది అనేసి. కాకపోతే కాజు మా చిన్న పాపకి పడదనమాట, తనకి చాలా ఇష్టం. తెచ్చామనుకుంటుంది, ఖాళీ అయిపోయినంత వరకు వదలదు. అది తింటే దానికి గొంతులో ఇన్ఫెక్షన్ వస్తుంది. ఇంకా అందుకని దానికోసమే తేవట్లేదు. అన్నీ ఉంటాయి కానీ కాజు మాత్రం తక్కువే, అవసరానికి కావాల్సినప్పుడు కొంచెం తెచ్చుకుంటాం అదనమాట. ఇంకా దీంట్లోని పెరుగు కూడా మిక్సీలోని గ్రైండ్ చేసి వేసాను. ఎందుకంటే పెరుగు మళ్ళీ మిక్సీలో వేసుకున్నాం అనుకోండి, ఒకసారి తిప్పేసాం అనుకోండి, గింజ గింజలు లేకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఈ పెరుగు కూడా పుల్లని పెరుగు కాదు, ప్యాకెట్ పెరుగు ఉంటుంది కదా, అది కమ్మని పెరుగు అంటారు కదా, అలాంటి పెరుగు వేసుకుంటేనే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఇక్కడ వరకు కూడాను పన్నీరు ఆ మసాలాలో వేసినంత వరకు కూడాను పాత వీడియో. ఇంక ఇక్కడ నేను మళ్ళీ ఆలూలు కట్ చేసి వేస్తున్నాను కదా, ఇదైతే ఈ కొత్త వీడియో అనమాట, ఈరోజు చేసిన వీడియో. ఇంకా ఆ పన్నీర్ అయితే చాలా కొంచెం అయ్యింది కదా, ఇంకా నైట్కి కూడా కూర సరిపోవాలి కదా అనేసి నేను రెండు బంగాళదుంపలు కుక్కర్లో పెట్టేసి అవి బాగా ఉడికిపోయిన తర్వాత తొక్క తీసి నీట్గా కట్ చేసేసి ఇంకా పన్నీర్తో పాటు వేస్తాను అనమాట. చిన్న చిన్న గుండి పన్నీరులు, పెద్ద పెద్ద గుండి మేము బంగాళదుంప ముక్కలు అనమాట. అందుకనేసి కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే అయిపోద్ది, లేదంటే నైట్కి మళ్ళీ ఏదో ఒక వంట చేయమంటారు కదా, పనిలో పని అయిపోవాలి. అందుకనేసి కొంచెం ఉప్పు తక్కువ పడ్డది అనమాట, అందుకని ఉప్పు వేసాను. అలానే కొంచెం కారం కూడా వేస్తున్నాను, ఎందుకంటే ఇలాంటి కర్రీస్లో కొంచెం కారం ఉంటేనే బాగుంటుందేమో అనిపిస్తుంది అనమాట.
చూడండి ఇంకా అయిపోవచ్చింది. ఆల్రెడీ అన్నీ ఫ్రై అయిపోయి ఉడికిపోయినవి ఉన్నాయి కాబట్టి కాసేపట్లో మనం దించేసుకోవచ్చు, ఎక్కువసేపు బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా బటర్ అయితే కొత్తది ఓపెన్ చేస్తున్నాను. బటర్ ఇందులో వెయ్యాలి దించే ముందని, చేతికి తగిలిందనమాట. ఇంకా అసలు చాలా హడావిడి చేసేస్తున్నారు అనమాట, టైం అయిపోతుంది గబగబా గబగబా అని. ఇంకా వాచ్మెన్కి ఇచ్చి పంపించేస్తాను వెళ్ళిపోవచ్చు కదా అంటే మళ్ళీ వాళ్ళకి ఎందుకు ఇబ్బంది, అలానే వెళ్తున్నాను కదా నాకు ఇచ్చేసాను అంటున్నారు. ఇంకా ఆ హడావిడిలోనే నేను పనంతా చేయాల్సి వస్తుంది. చూడండి ఇదైతే బటర్ అనమాట. బటర్ దించే ముందు కొంచెం పై పైన వేసేసుకుంటే టేస్ట్ చాలా బాగా కుదురుతుంది అనమాట. ఇందులో మరి కొంచెం కారం తక్కువ అనిపించింది, వేసేసి కొత్తిమీర వేస్తారనమాట. ఇంకా రెడీ అయిపోయింది మనకి పన్నీర్ బటర్ మసాలా. దీంట్లో కాజు ఒకటే తక్కువ, మిగతా అన్నీ కరెక్ట్గా ఉంటాయి. కాజు లేకపోయినా కూడా టేస్ట్ చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇంకా రెండు వీడియోల్లో మిక్సింగ్లో అయితే మీకు పన్నీర్ కర్రీ చూపించాను. ప్రాసెస్ అయితే అంతా ఒకటే, కాకపోతే ఇప్పుడు తీయడానికి అవ్వలేదు అనేసి అది క్లిప్ యాడ్ చేయాల్సి వచ్చింది. ఇంకా పన్నీర్ కర్రీ ప్రాసెస్ అయితే అలా చేసుకుంటారనమాట. నేనైతే మా పెద్ద పాపకి బ్రేక్లోకి లంచ్ తర్వాత బ్రేక్లోకి అయితే యాపిల్ పెడుతున్నాను. చిన్న పాప అయితే ఈరోజు నాకు పపాయ పెట్టు మమ్మీ అన్నది, యాపిల్ వద్దు నాకు టేస్ట్ నచ్చట్లేదు అంటుంది. ఏమో మరి తింటుంది అలా ఉండదు కానీ ఇంక ఈరోజు ఎందుకో చెప్పింది. సరే ఇంకా రెండు ఉన్నాయి కదా అనేసి ఇలా పెట్టేస్తున్నాను. అలానే నిన్న నేను వీడియో పెట్టడానికి అవ్వలేదు కదా, ఇంకా ప్రియాంక గారు అయితే కామెంట్ చేశారు, ఇంకా మీరు వీడియో పెట్టలేదు, మీ వీడియో కోసం నేను వెయిట్ చేస్తున్నానండి అనేసి. ఇంకా నాకు ఆ వీడియో చూసినప్పుడు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మన వీడియో వాళ్ళు మన వీడియో కోసం కూడా వెయిట్ చేస్తున్నారు అంటే కొంచెం అది ఆనందంగానే అనిపిస్తుంది కదా. అలానే రెగ్యులర్గా మనకు ఒక పది మంది ఉంటారనమాట కామెంట్ చేసేవాళ్ళు. రోజు నేను చేసే ప్రతి దానికి కూడా మంచి మంచి కామెంట్స్ పెడతారు. ఇంకా నాకైతే అది చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఎంత ఓపిక లేకపోయినా సరే చెయ్యాలి, ఇంకా బద్ధకం అలాంటివి ఏం పెట్టుకోనమాట. ఇప్పుడు ఇప్పుడు ఒక పది మంది వచ్చారు కదా, ఇంకా మిగతా వాళ్ళకి కూడా నచ్చుతుంది అనేసి ఇంకా హోప్ వస్తుంది అనమాట చేయడానికి ఎక్కువగా. అలానే నాకు ప్రతి వీడియోకి పని పెట్టుకొని మరీ కామెంట్ చేస్తారు. అలా ఇంచు టు ఇంచు చూసి ప్రతిదీ నీట్గా గమనించి బాగా కామెంట్ చేస్తారు. అదైతే నాకు బాగా నచ్చుతుంది అనమాట. ఇంత క్లియర్గా చూస్తున్నారు, నేను వీడియోలు బాగా చేయాలని భయం కూడా వస్తుంది. ఇంకా అదొకటి ఉంది. ఇంకా చూడండి మీతో మాట్లాడుకుంటూ బాక్స్లు అయితే ప్యాక్ చేసి పెట్టేస్తున్నాను పిల్లలకి బా బ్యాగుల్లోని. ఈరోజు కొంచెం ఉదయాన్న బతికించాను కాబట్టి ఈరోజు మధ్యాహ్నం నాకు టైం ఫ్రీగా దొరకదు, అసలు పని ఉంటూనే ఉంటుంది. ఇంక ఇప్పుడు పని అయ్యింది కదా, ఇంకా స్టవ్ దగ్గర మొత్తం క్లీన్ చేసుకోవాలి, ఇంకా మళ్ళీ వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి, అవి తీయాలి. మళ్ళీ మధ్యాహ్నం మా మమ్మీతో మా చెల్లితో కాసేపు అలా ఫోన్లు మాట్లాడతాను, అవి ఉంటాయి. ఇంకా నాకు యూట్యూబ్ పని లేట్ అయిపోద్ది అనమాట. అందుకనే ఏ రోజు ఆ రోజు పని కరెక్ట్గా కుదరాలి టైం ప్రకారంగా. అందుకంటారు కదా టైం పంచువాలిటీ చాలా ఇంపార్టెంట్ అనేసి. ఇంకా ఎప్పుడో ఒక్కరోజు చేయాలి కానీ పిల్లలు స్కూల్ ఉండేటప్పుడు ఇలాంటివి చేస్తే అస్సలు కుదరదు అనమాట. ఈరోజు ఏం చేయలేము, ఇంకా అలా అయిపోయింది. అంటే ఒక్కొక్కసారి బాగా పడుకోవాలనే ఆలోచన అయితే వస్తుంది అనమాట. దాంతో నాకు ఉదయాన్నే పడుకోవడం చాలా ఇష్టం, కానీ ఏం చేయలేము అనమాట, అవన్నీ ఇష్టాలు లేవు ఇప్పుడు. ఇంకా మీతో మాట్లాడుకుంటూ బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసి అవి తీసేసాను అనమాట. ఈలోపు అయితే ఈవినింగ్ అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ పని స్టార్ట్ అయిపోద్ది. పిల్లలు తీసుకురావడం, వాళ్ళకి హోంవర్క్ చేపించడం, పూజ, మళ్ళీ డిన్నరు అన్నీ అనమాట. ఇంకా అవన్నీ అయితే అయిపోయి వాటిని అయితే వీడియో తీయలేదు, పెద్దగా అయిపోద్ది అనేసి. ఇంకా పడుకునే ముందు అయితే కొన్ని మొలకలు అయితే నానబెడుతున్నాను. ఇక ఈ మొలకల కోసం అయితే నేను శనగ పలుకులు, పెసలు, ఇంకా ఇవి కొమ్ము శనగలు ఉంటాయి కదా, ఆ మూడు వేసి నీట్గా కడిగేసి కొంచెం మంచినీళ్ళు వేసేసి నానబెడతానమాట. ఉదయానికి ఉదయానికి కాదు ఎల్లుండి ఉదయానికి మనకి మొలకలు వస్తాయి కదా, పిల్లలకి బ్రేక్ఫాస్ట్లోకి ఒకరోజు పెడదాం కదా అనేసి. ఇంక ఇడ్లీ పిండి దోశ పిండి లేదనుకోండి మార్నింగ్ ఏదైనా కొంచెం హెల్తీగా పెట్టడానికి ట్రై చేస్తానమాట. ఇంకా పిల్లలకి మొలకలు కూడా అప్పుడప్పుడు ఇస్తాను నేను, అది వీడియో తీయట్లేదు కానీ ఈరోజు అయితే మీకు చూపిస్తాను. ఇంకా అలా అయితే అయ్యిందనమాట. ఇంకా అవి నానబెట్టేసిన తర్వాత రాగి మగ్గు ఒకటి పట్టాను, రేపు ఉదయాన్నే అందరూ నీళ్ళు తాగుతాం దానికోసం. ఇంక ఈ రాగి వాటర్ బాటిల్ అయితే రూమ్లోకి అనమాట, నైట్ టైం దాహం వేస్తే తాగడానికి అనేసి నీళ్ళు పట్టుకుంటున్నాను. ఇంకా అలానే చూడండి కిచెన్ దగ్గర మొత్తం అంత క్లీన్గా చేసేసాను. స్టవ్ దగ్గర అసలు సింక్లో ఒక్క సామాన్ లేదు, ఇంకా స్టవ్ పక్కన కూడా ఎంగిల్ లేదు. ఇలా చేసేసుకున్నాం అనుకోండి ఉదయానికి ప్రశాంతంగా పని చేసుకోవచ్చు, ఇంకా కాక్రోచ్లు కూడా రావు కదా. ఈ పని బద్దకించను అనమాట. ఇంక ఇక్కడితో అయితే వీడియో ఆపేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఈ రోజంతా ఇలా జరిగిందనమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.